పశ్చిమ బెంగాల్లో అధికార తృణమూల్ కాంగ్రెస్ కు ఎదురుదెబ్బ తగిలింది. నందిగ్రామ్ సహకార వ్యవసాయ అభివృద్ధి కమిటీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. ఆదివారం జరిగిన ఎన్నికల్లో మొత్తం 9 సీట్లను బీజేపీ కైవసం చేసుకోగా టీఎంసీ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే నందిగ్రామ్లో బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. ఈ నియోజకవర్గం పశ్చిమ బెంగాల్ శాసనసభలో ప్రతిపక్ష నేతగా ఉన్న బీజేపీ నాయకుడు సువేందు అధికారి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతం కావడం విశేషం. 2021 శాసనసభ ఎన్నికల్లో ఆయన ఇదే నియోజకవర్గం నుండి విజయం సాధించారు. ఈ ఏడాది జరగనున్న పశ్చిమ బెంగాల్ శాసనసభ ఎన్నికలకు ముందు ఈ ఫలితాలు రాజకీయంగా కీలక ప్రాధాన్యం సంతరించుకున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
বলে বলে কি না রাস্তাটা ওদিকে, আরে চলো ওদিকে রাস্তা, আরে ওই খালি এদিকে রাস্তা, ওদিকে সে এদিকে ঠেলে, রাস্তা ডান দিকে চলে এসো।
పశ్చిమ బెంగాల్లో అధికార తృణమూల్ కాంగ్రెస్ కు ఎదురుదెబ్బ తగిలింది. నందిగ్రామ్ సహకార వ్యవసాయ అభివృద్ధి కమిటీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. ఆదివారం జరిగిన ఎన్నికల్లో మొత్తం 9 సీట్లను బీజేపీ కైవసం చేసుకోగా టీఎంసీ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే నందిగ్రామ్లో బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఈ నియోజకవర్గం పశ్చిమ బెంగాల్ శాసనసభలో ప్రతిపక్ష నేతగా ఉన్న బీజేపీ నాయకుడు సువేందు అధికారి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతం కావడం విశేషం. 2021 శాసనసభ ఎన్నికల్లో ఆయన ఇదే నియోజకవర్గం నుండి విజయం సాధించారు. ఈ ఏడాది జరగనున్న పశ్చిమ బెంగాల్ శాసనసభ ఎన్నికలకు ముందు ఈ ఫలితాలు రాజకీయంగా కీలక ప్రాధాన్యం సంతరించుకున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.